Nellore rural మండలం సౌత్ మోపూరులోని వాణిశ్రీ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో చెన్నైకి చెందిన శంకర నేత్రాలయ కంటి వైద్యశాల ప్రసాదరెడ్డి, శ్రీమతి శోభారెడ్డి సంయుక్తంగా నిర్వహించిన ఉచిత శుక్ల శస్త్ర చికిత్స వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ వైద్య శిబిరానికి సౌత్ మోపూరు నుంచే కాక వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారికి కంటి పరీక్షలు నిర్వహించారు. ఏడు రోజుల పాటు జరిగే ఈ వైద్య శిబిరాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కాటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆప్షన్ సభ్యులు అల్లాబక్షం, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జి చక్రవర్ధన్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు పంజుల ప్రదీప్, టీడీపీ కో క్లస్టర్ రాపూరి చంద్రశేఖర్, పాఠశాల విద్యాశాఖ కమిటీ చైర్మన్ తుళ్ళూరు పెంచలయ్య, కనుపూరు కెనాల్ ఉపాధ్యక్షులు తుళ్ళూరు రామయ్య, టీడీపీ నాయకులు అన్నం సుధాకర్ గౌడ్, చెన్నారెడ్డి సురేందర్ రెడ్డి, చెన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, బండ్ల గోపాల్, ఆరెద్దుల మణి, మన్నవరం భాస్కర్, వెలసిరి మస్తానయ్య తదితరులు పాల్గొన్నారు.
క్యాంపు శంకర నేత్రాలయ ఆ, స్పెషలిస్ట్ డాక్టర్ గజేంద్ర వర్మ గారు ఇరవై ఎనిమిదో తారీఖు వస్తారు. ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు ఒక క్యాట్రాక్ట్ సర్జరీలు ఇక్కడే ఈ సౌత్ మోపూరు ఈ యొక్క స్కూల్లో జరుగును. మీరు నా వెనకాల చూసే బస్సుల్లోనే ఈ యొక్క సర్జరీలు జరుగుతాయి. రెండోది ఏంటంటే, ఇంతవరకు ఇంచుమించు ఇరవై వేల సర్జరీలు ఇటువంటి బస్సుల్లో చేసుండారు. ఎక్కడ ఆ, ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగి ఉంటాయి ఈ మొత్తం స- మొత్తం సర్జరీలు. సక్సెస్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క సర్జరీ.
ఈ క్యాంపు ఎన్ని రోజులు ఉంటుంది?
ఈ క్యాంపు రెండో తారీఖు వరకు ఉంటుంది.
రెండో తేదీ వరకు.
ఓపీ ముప్పయో తారీఖు వరకు ఉంటుంది. ముప్పయో తారీఖు తర్వాత ఓపీ ఉండదు. ముప్పయో తారీఖు లాస్ట్. ఈ ఓపీలో ఎవరెవరు సెలెక్ట్ అయి ఉండారో వాళ్ళందరికీ ఉచితంగా ఏడ క్యాట్రాక్ట్ సర్జరీలు చేయబడరు.
ఎన్ని గ్రామాలకు?
ఇది మొత్తం ఈ యొక్క సౌత్ మోపూరు చుట్టూ ఒక పదిహేను నుంచి ఇరవై గ్రామాలకి మేము అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాము. ఎంతమంది వచ్చినా కూడా చేస్తాం సర్జరీ.
సార్, డాక్టర్ యొక్క ప్రాముఖ్యత చెప్పండి ఆయన.